నవరత్నాలు 9 చెప్పాడండి. నవరత్నాలు 9 చెప్పాడండి. 5 కట్ చేస్తాడండి, 5 ఇస్తున్నాడండి. ఈ 5 వీటిలోనే ఏం చేస్తున్నాడంటే మనకు 10 రూపాయలు ఇస్తున్నాడు, 2 రూపాయలు లాగేస్తున్నాడండి. నా ఇంటికి 130 రూపాయలు కరెంటు బిల్లు వచ్చేదండి. ఇప్పుడు 650 రూపాయలు ఇస్తున్నాడండి. 500 రూపాయలకి గ్యాస్ వచ్చేదండి. 130 రూపాయలు మళ్ళీ దీంట్లో అకౌంట్లో పడేదండి. ఇప్పుడు 1100 రూపాయలు ఇచ్చి గ్యాస్ ఇడిపిస్తానండి. నాకు సంవత్సరం 4 ఆయిల్ డబ్బాలు అవుతాయండి. ఆయిల్ డబ్బా 1050 కొనండి. ఇదే 3500 కొంటానండి. ఆడు నాకు ఇచ్చింది ఏటి ఉందండి, బొక్క ఉంది. తెలియనోడికి కానీ తెలిసినోడికి ఎవరికైనా తెలుసు. మనం మళ్ళీ ఈడే వచ్చాడంటే మన పిల్లలు కూడా అడుగు తింటారని మీకు సభామూలంగా తెలియజేస్తాను.
అంటే
జీవితంలో
సో మీరు కూడా అంటే గ్రామాలను కూడా నియోజకవర్గ పరంగా అందరినీ అభివృద్ధి నడిపించినాం. ఈసారి కూడా 175 గెలవబోతున్నామని చెప్తుంది వైసీపీ.
175 చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, ఆడికి వెళ్ళడం కాదు. 175 చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, అది కన్ఫర్మ్. ఇవాళ రాసుకోండి మీరు. ఇవాళ అన్న మా పేరు, మా అడ్రస్, మా ఫోన్ నెంబర్తో రాసిస్తాం. చంద్రబాబు నాయుడుతో గెలుపు. jagan వెళ్ళిపోయి జైల్లో ఉంటాడు. 36 కేసులు ఉన్నాయి, 41 కేసుతోని పూర్తి అయిపోతాడని కూడా నీకు నేను తెలియజేస్తున్నాను. అది.